పల్లవి ఇంట్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ ఫోన్ మాట్లాడడం చూసి వీడికి ఎలాగైనా సరే ఈరోజు బుద్ధి చెప్పి తీరాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ తన దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్ళి వెనక నుండి హగ్ చేసుకుంటూ ఉంటుంది. బావా కమల్ బావా అని చెప్పేసి అయితే గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే పల్లవి పల్లవి నేను శ్రీకర్ని కమల్ని కాదు అని చెప్పేసి అయితే గట్టిగా వెనక్కి తోసేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బావా నువ్వా కమల్ బావా అనుకొని నిన్ను నేను గట్టిగా పట్టుకున్నాను బావా, సారీ బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే నేను కమల్ బావ అనుకొని శ్రీకర్ బావని గట్టిగా వాటేసుకున్నాను. మీ ఎవరైనా చూసి ఉంటే వాళ్ళు తప్పుగా అనుకుంటారు కదా, బయట వాళ్ళు చూసి ఉంటే నన్ను ఎంత తప్పుగా అనుకుండే ఉండేవాళ్ళు. అందుకే మామయ్య గారు నన్ను బయటకు పంపించేయండి, ఇంట్లో నుండి వెలివేసేయండి, నేను ఈ ఇంట్లో ఉండడానికి అర్హురాల్ని కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి పల్లవి ఏం మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం అవును మామయ్య నన్ను పంపించేయండి బయటికి, నేను చాలా పెద్ద తప్పే చేశాను, అలా వేరే మగవాడిని వాటేసుకోవడం చాలా పెద్ద తప్పు కదా మామయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే నువ్వు బయటకు వెళ్ళవలసింది నువ్వు కాదమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే అవునమ్మా బయటకు వెళ్ళవలసింది నువ్వు కాదు, ఇదిగో వీడే ఈ కమల్ గాడే బయటకు వెళ్తాడు, ఇంకా చాలు ఈడి ఇంట్లో ఉండదు ఇంకా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.